Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఏంటి చెప్పులు ఇవన్నీ ఏంటి? కళ్యాణి ఏమైనా చెప్పులు కంపెనీ పెట్టింది అనుకుంటున్నారా? కాదండి బాబు, నిజంగానే చెప్పుల మేళ జరుగుతుంది డీమార్ట్లో. అయితే మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి, మీరు కూడా తెచ్చుకుంటారు అని చెప్పి డీమార్ట్లో కొన్న చెప్పులునైతే నేను మీకు చూపిస్తున్నాను. అలాగే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టినవి డీమార్ట్కి వేరియేషన్ ఏంటి అనేది చూపిస్తాను.
చేసి మౌర్య చెప్పులు అయితే చూపించేస్తాను డీమార్ట్లో అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. అసలు జనం ఉన్నారండి చెప్పుల దగ్గర, ఎందుకంత మంది ఉన్నారా అనుకుని వెళ్ళామన్నమాట మేము కూడా సరుకుల కోసం వెళ్ళి. అసలు క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి అండ్ రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి అన్నమాట. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో సోల్ అనేది, అందులోనూ ముళ్ళులు అవి లోపలికి వెళ్లకుండా కాలికి గుచ్చుకోకుండా చాలా బాగుందనమాట. చూసారు కదా ఎంత ఫ్లెక్సిబుల్గా ఉందో, చాలా బాగుందనమాట. కాళ్ళకి వేసుకున్నా కూడా హార్డ్ అనేది లేకుండా చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. అండ్ ఈ మోడల్ అయితే తీసుకున్నాడు మౌర్య. ఇది వచ్చేసి టూ హండ్రెడ్ బిలోనేనండి. నాకు కాస్ట్ అయితే అంత పక్కా గుర్తులేదు, one eighty five one seventy five అట్లా ఉన్నట్టుంది. మేబీ టూ ట్వంటీ ఫైవ్ అయి ఉండొచ్చు. బిల్ అయితే పోయింది, కొని కూడా త్రీ ఫోర్ డేస్ అయ్యిందనమాట వీడియో చేసేపాటికి, అందుకే గుర్తులేదు. బట్ చాలా అంటే చాలా క్వాలిటీగా ఉందన్నమాట. ఇది మౌర్యాది. నెక్స్ట్ వచ్చేసి మా హస్బెండ్ తీసుకున్నారనమాట. ఇదిగోండి, ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. వాకెరో అండ్ సోల్ చూసారు కదా ఎంత ఇదిగా ఉందో, ఫ్లెక్సిబుల్గా అసలు చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. ఇవి కూడా బెల్ట్ టైపు. అండ్ ఇది వచ్చేసి ఇదిగోండి ఫైవ్ ట్వంటీ నైన్ రూపీస్ ఉంది ఇక్కడ సెల్లింగ్ ప్రైస్. బట్ మనకి డిస్కౌంట్లో అంతే M R P eight twenty six twenty nine ఉంది. మనకి డీమార్ట్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ ట్వంటీ నైన్ అనమాట. వాకెరో ఇది కూడా సోల్ చాలా బాగుంది, స్లిప్పరీగా లేదు. అండ్ రైనీ సీజన్ కదా ఇది, స్లిప్పరీగా లేకుండా చాలా బాగుంటుంది అనమాట. సాఫ్ట్గా ఉంది ఇక్కడ కూడా. సో ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నావనమాట, ఇది కూడా డీమార్ట్లోనే. అండ్ ఇది వచ్చేసి four ninety nine rupees. And ఇది కూడా వాకెరో కంపెనీయే. అండ్ ఇది కూడా సోల్ అనేది చాలా బాగుందన్నమాట. నేను ఎక్కువ హీల్ వాడను అనమాట, ఫ్లాటే వాడతాను. సో ఇది చాలా బాగా నచ్చినాయి నాకు. ఫ్లిప్కార్ట్లో కూడా ఆర్డర్ చేశాను. ఆర్డర్ చేసిన తర్వాత ఇవి డీమార్ట్లో తీసుకున్నాను అనమాట. సో బెల్ట్ క్వాలిటీ కానీ సోల్ కానీ చాలా అంటే చాలా బాగుంది. మీ దగ్గరలో డీమార్ట్ ఏమైనా ఉంటే ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి ఇప్పుడు. చాలా కలెక్షన్ అయితే వచ్చింది, షూస్ అండ్ చెప్పల్స్. ఎవరైనా ఉంటే తెచ్చేసుకోండి కావాలనుకుంటే. అండ్ ఇది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నదనమాట. ఇది డాక్టర్ వాక్ అనమాట.
మడాలు కాళ్ళు అవి నొప్పులుగా ఉన్నాయన్నమాట. అందుకని ఇంట్లో ట్రై చేద్దామా అన్నట్టుగా ఇవి ఫ్లిప్కార్ట్లో తెప్పించానమాట. సో ఈ ఫ్లిప్కార్ట్లో తెప్పించింది కూడా వన్ నైంటీ రూపీస్ ఇవి అంతే. ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంది, బాగుంది. ఆ సోల్ అనేది, బెల్ట్ కూడా క్వాలిటీ బాగుంది. అయితే డీమార్ట్లో ఈ బెల్ట్ క్వాలిటీ ముందు ఇది తక్కువ అనమాట. ఎందుకంటే కాస్ట్ కూడా డబల్ ఉంది కదా. ఇది ఫోర్ నైంటీ నైన్ కదా, ఇది వచ్చేసి టూ హండ్రెడ్ అనమాట, వన్ నైంటీ ఆ రేంజ్లో ఉంది. సో కొంచెం క్వా ఈ క్వాలిటీ అయితే డిఫరెన్స్ ఉంది. బట్ ఇంట్లో వేసుకుని నడవడానికి ఇది ఓకే అనమాట. ఈ సోల్ అనేది సాఫ్ట్గా ఉంది, బ్యాక్ స్లిప్పరీగా లేకుండా చాలా బాగుందన్నమాట. సో అందుకని డీమార్ట్లో మీరు కనుక చెప్పులు తీసుకోవాలి అనుకుంటే వెంటనే వెళ్ళిపోండి. చాలా కన కలెక్షన్ అయితే ఉంది, చాలా బాగున్నాయి కూడా. అండ్ ఫ్యాషనబుల్గా ఉన్నాయి, రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి, క్వాలిటీ అయితే బాగుంది. సో ఇదండి, అందుకే ఈ చెప్పులు వీడియో అయితే చేశానమాట. Bye, see you in the next video.